నగరంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి పొంగూరు నారాయణ పర్యటించారు. కుందవారి కండ్రిక నున్న నూజివీడు రోడ్లో ఇప్పటి వరకు వరద ప్రవాహం కొనసాగుతుంది. రోడ్డు, ఇళ్ల మధ్య ఉన్న నీటిని మోటార్ల ద్వారా బయటకు పంపించే పనులను మంత్రి పరిశీలించారు. ఫొక్లైన్లు, భారీ యంత్రాలతో వరద నీటి తరలింపునకు చేపట్టిన పనులను మంత్రి దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కండ్రిక చుట్టుపక్కల కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ నీరు నిల్వ ఉందని, ఈ సాయంత్రంలోపు పూర్తిగా బయటకు తరలించేలా ఏర్పాట్లు చేశామని మంత్రి వెల్లడించారు. రాత్రి నుంచి తనతో పాటు అధికారులు దగ్గరుండి పనులు చేయిస్తున్నారని చెప్పారు. సాయంత్రానికి వరద పూర్తిగా తగ్గుతుందన్నారు.
నేను ఇక్కడ స్పాట్లో ఉన్నాను. అది ఒక అడుగు తీస్తే ఆ లెవెల్ నుంచి ఏమ్మా?